హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఈవినింగ్ పనులు అన్నీ కంప్లీట్ అయిపోయినాయి ఫ్రెండ్స్. చాయ్ తాగినా ఈవినింగ్ పని అయితే అయిపోయింది. ఇప్పుడైతే చాయ్ పెట్టేసుకుంటున్నాను. నా ఛానల్ కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? మరి చూసేయండి. వాతావరణం అయితే చల్లగా ఉందండి. ఇంకా పాలు అయితే వేడి చేసుకుంటున్నా, చాయ్ అయితే ఇప్పుడే పెట్టేసుకుంటున్నా. ఒక పక్కన పాలు వేడి చేసేస్తున్నా, ఒక పక్కన అయితే చాయ్ పెట్టేసుకుంటున్నా అండి. మీరందరూ చాయ్ తాగిరా ఫ్రెండ్స్? ఇంకా పిల్లలకైతే పాలు వేడి చేస్తున్నా, ఇంకా మేమైతే చాయ్ పెట్టుకుంటున్నామండి. వాతావరణం అయితే చల్లబడ్డదండి, చాలా వేడవుతున్నాయి. నిన్న మొన్న అయితే ఎంత వేడంత అంత వేడి ఉండే, ఈరోజు అయితే కొంచెం చల్ల పడిపోయింది. ఇంకా వర్షం పడుతుంది అనుకున్నాను, వర్షం అయితే పడట్లేదు. మీ సైడ్ వర్షం పడుతుందా ఫ్రెండ్స్? ఇంకా మా పిల్లలైతే ఇప్పుడు వాతావరణం చల్లబడ్డది కదా, సైకిల్ అయితే ఇద్దరు తొక్కుకుంటున్నారండి. ఇంకా మధ్యాహ్నం అంటే కొంచెం వేడి వేడి ఉంటుంది కదా. ఇంకా కూల్ డ్రింక్స్ తాగిన గొంతంతా ఏంది అసలు ఎక్కువ వాయిస్ అనేది రావట్లేదండి. ఇంకా చాయ్ అయితే రెడీ అయిపోతుంది. ఇంకా పాలు కూడా వేడి అయిపోయినాయి. ఇంకా చాయ్ తాగేసి మిగతా పనులు అయితే స్టార్ట్ చేయాలండి. మీ అందరు ఈవినింగ్ పనులు అయిపోయినాయా? మీరందరు చాయ్ తాగిర్రా? పాలైతే వేడైనాయండి, పక్కన పెట్టేస్తాను. చాయ్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా వాతావరణం చల్లబడ్డది కదా, మా ఆయన ఇట్లా అందరూ బయటనే ఉన్నట్టున్నారు. నేను ఒక్కదాన్ని చాయ్ తాగేస్తున్నా. ఇంకా చల్లబడ్డది కదా, పిల్లలందరూ బయట ఆడుకుంటున్నారు. ఇంకా అల్లరే అల్లరి ఉంటుంది. ఇంకా ఇంకా నైట్కి అయితే చపాతీ చేద్దామని ప్రిపేర్ అయిపోయినా అండి. ఇంకా చపాతీ పిండి అయితే ముందుగానే పిసికి పెట్టేస్తాను. ఇంకా పిండి నానితే చపాతీ అనేది మంచిగా వస్తుంది కదా, అందుకే చపాతీ పిండి పిసికిస్తాను.
కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని అయితే చక్కగా ముద్దలాగా చేసేస్తాను. ఇంకా సంధ్యా దీపారాధన చేసుకొని ఇంకా కర్రీ చేసేలోపు పిండి అయితే మంచిగా నానుతుందండి. పిండి ఎంత బాగా నానితే చపాతీ అనేది అంత బాగా వస్తుంది. ఇంకా మన ఆడవాళ్ళందరం ఎక్కువ కిచెన్లోనే ఉంటాం కదా, అందుకే నేను ఎక్కువ కిచెన్లోనే వ్లాగ్స్ తీస్తానండి. కంపల్సరీ అందరు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మీ అందరి ఆశీర్వాదం ఉంటేనే నేను ఇంకా ముందుకు వెళ్ళగలుగుతాను. మనకి ఎక్కువ ఇంపార్టెంట్ ఆడవాళ్ళకి కిచెనే కదా ఏదైనా అని. ఇంకా చపాతీ పిండి విసుకడం అయితే రెడీ అయిపోయిందండి. కాసేపు అయితే మూత పెట్టి పక్కన పెట్టేస్తాను. మంచి నానుతుంది చపాతీ పిండి అనేది. ఇంకా పిల్లలు అల్లరి చాలా ఎక్కువ ఉంది, బయట ఆడుకుంటారు కదా పిల్లలు, అందుకే అల్లరి ఎక్కువ వినబడుతుందండి. నేనేమన్నా ఓన్ వాయిస్తోని మాట్లాడుతూ చేస్తానండి, అందుకే సౌండ్ కొంచెం బయట సౌండ్ కూడా వినపడుతుంది, ఏమనుకోకుండా ఎవరు. నేనైతే పక్కన పెట్టేసిన అండి. పొద్దునైతే వెజ్ పులావ్ అయితే చేసిన అండి పిల్లలకి. ఇంకా ఇప్పుడైతే చపాతీ చేస్తే ఇంకా కర్రీ అయితే చేయాలి. ఇంకా పిండి అయితే పిసికి పక్కన పెట్టేసిన. ఇంకా చపాతీలో కర్రీ అయితే బీట్రూట్ క్యారెట్ ఫ్రై అయితే చేస్తున్నా అండి. ఇంకా పిల్లలు అయితే ఈ విధంగా ఫ్రై చేస్తే చపాతీలు అయితే మంచిగా తినేస్తారు ఎవరైనా. ఇంకా ఆరోగ్యానికి బీట్రూట్ చాలా మంచిది కదా. ఇంకా క్యారెట్ బీట్రూట్ రెండు కలిపి ఫ్రై అయితే చేసేస్తా. చూడండి ఫ్రెండ్స్, బయట అయితే వాతావరణం చల్లగా ఉంది. బయట అయితే వాతావరణం చల్లగా ఉంది.
రెడీ.
ఇక మామూలు సైకిల్ తొక్కడం అయిపోయింది. ఇంకా ఫోన్ చూస్తున్నాడు చూడండి. అంత దగ్గర నుంచి చూస్తారా ఫోను? అన్నం అంత అయిపోయింది, ఇక చెల్లెలు అంత వచ్చింది సైకిల్ తొక్కడము. అలా అయిందా నామనాంటి?
అయింది స్వప్న.
చాయ్ తాగిరా?
తాగిన, నువ్వు తాగినవా?
ఇప్పుడే తాగిన చాయ్.
పని అయిపోయిందా?
చల్లగా ఉంది కదా మంచిగా బయట. మధ్యాహ్నం అంతా వేడి వేడైంది.
మధ్యాహ్నం వేడి కాల్చురా.
రోడ్డు మీద బండిలు వస్తున్నాయి మెల్లగా.
హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ చెప్తుంది మా అమ్మాయి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే సంధ్యా దీపారాధన చేస్తున్నా.
చూడండి ఫ్రెండ్స్, సంధ్య దీపారాధన అయితే చేసేసిన అండి. మీరు అందరూ దండం పెట్టుకోండి ఫ్రెండ్స్. భగవంతుని ఆశీర్వాదం ఎల్లప్పుడూ మీ అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా నేనైతే కోరుకుంటున్నా. భగవంతు అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి. సంధ్య దీపారాధన అయితే చేసేసిన. ఇంకా మా అమ్మాయి అయితే నిమ్మరసం చేసింది, ఆమె తాగేసింది. ఇగో మమ్మీని కూడా తాగని చెప్పింది. ఇంకా నిమ్మరసం తాగుతున్నా. ఇక బీట్రూట్ అయితే కట్ చేస్తా అండి, ఫ్రై ఫ్రై చేస్తా. కిచెన్లో అయితే వే వేడవుతుంది బాగా, హాల్లో కూర్చొని కట్ చేసేస్తాను. ఇంకా బీట్రూట్ ముక్కలు అయితే కట్ చేసుకుంటున్నా అండి. ముందుగా అయితే పొట్టు మీరేసి వాటర్లో వేస్తా. సన్న ముక్కలు వేయాలి, ఫ్రై తొందరగా అయిపోతుంది, మంచిగా అవుతుంది. జ్యూస్ అయినా ఫ్రై అయినా చాలా బాగుంటుందండి. చపాతీలోకి అయితే ఫ్రై సూపర్ ఉంటుంది. పిల్లలైనా ఎవరైనా మంచిగా తినేస్తారు.
ఏం చేయాలో టెన్షన్ అవుతుంది.
ఫ్రెండ్స్, ఇక పొట్టు తీయడం అయితే అయిపోయింది. ముక్కలు అయితే సన్నగా కట్ చేస్తానండి. సన్నంగా కట్ చేస్తేనే ఫ్రై మంచిగా తొందరగా అయిపోతుంది. ఇలా సన్న ముక్కలు కట్ చేసేస్తా.
ఏంది? ఎవరు?
ఇలా సన్నగా కట్ చేసుకోవాలండి ముక్కలు.
ఇంకా బీట్రూట్ ముక్కలు అయితే కట్ చేయడం అయిపోయిందండి. ఇప్పుడైతే ఫ్రై చేస్తా. ఇంకా ఇంకా బీట్రూట్ ఫ్రై అయితే చేస్తున్నా అండి. ఆనియన్స్ ముక్కలు మంచిగా గోలినాక బీట్రూట్ ముక్కలు వేస్తా అండి. కరివేపాకు, పసుపు, అల్లము అన్నీ వేసేసిన, పోపు దినుసులు ఇట్లా. ఇప్పుడైతే ఉల్లిగడ్డ ముక్కలు అయితే గోలినాయి, బీట్రూట్ ముక్కలు అయితే వేసేస్తున్నా. బీట్రూట్ ముక్కలు, క్యారెట్ ముక్కలు రెండు వేసేస్తా అండి. చిన్న మంట మీద ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అనేది టేస్ట్ మంచిగా అవుతుంది, మాడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి కలిపేసుకోవాలి మంచిగా. ఒకసారి మూత పెట్టేస్తాను, ఫ్రై మంచిగా అవుతుంది. చిన్న మంట మీద మనం ఫ్రై చేసుకోవాలి, టేస్ట్ మంచిగా అవుతుందండి. ఒకసారి ఫ్రై కలుపుదాము. ఫ్రై మంచిగా అవుతుందండి. ఇంకా ఫ్రై అయ్యేలోపు అయితే ఉల్లలు చేసి పెట్టిస్తానండి. ఫ్రై నెమ్మదిగా అవుతుంది కదా చిన్న మంట మీద. అంతవరకు నేను ఉండలన్నీ చుట్టేసి పెట్టుకుంటా, చిన్న చిన్న ఉండలు చేసేసి పెట్టుకుంటా. అంటే చపాతి తొందరగా చేసేయచ్చు. పిండి మాత్రం మంచి నానిందండి, మెత్తగా. చూడండి ఎంత మంచిగా వస్తాయి చపాతీలు. ఇప్పుడు పిండి ఈ విధంగా మంచిగా నానాలి. కిచెన్లో అయితే చాలా వేడవుతుందండి. ఇంకా చపాతీ చేసి ఇంకా వేడి ఎక్కువ, ఎందుకంటే ఇంకా ఉండలు చుట్టడం అయితే అయిపోయిందండి. ఇంకొన్ని ఇందులో ఒకసారి ఫ్రై చూద్దాము.
చూడండి ఫ్రెండ్స్, బీట్రూట్ ఫ్రై అయితే మంచిగా ఫ్రై అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఉండలు అయితే చుట్టేసిన. ఇక్కడ చపాతీలు చేసేస్తా. ఇక్కడ ఫ్రై అయితే అవుతుంది. కొంచెం సాల్ట్ వేస్తా. ఫ్రై అయితే ఒకసారి కలుపుతాను. చక్కగా ఫ్రై అవుతుంది. ఫ్రై మంచిగా అయినాకనే కారం వేస్తాండి, ముందే కారం వేయను, ఎందుకంటే ముందే కారం వేస్తే మాడిపోతుంది. అందుకే ఫ్రై మంచిగా అయినాక కారం వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, చపాతీలు అయితే చేస్తున్నా. ఇలా ఆయిల్ పెట్టుకొని కొంచెం కొంచెం ఆయిల్ పెట్టుకుంటూ చేస్తాను. కొంచెం పొడి పిండి వేసుకొని ఇలా చపాతీని ఒకసారి మలిపేసి చేస్తానండి. బాగుంటాయి చపాతీలు, పొరలు పొర పొరలు పొరలు మంచిగా వస్తాయండి. మళ్ళీ ఒకసారి పిండి వేసుకుందాము. చపాతీ అయితే చేసిన అండి. పెంకైతే పెట్టినా వేడైంది, చపాతీ చేస్తున్నా. ఫస్ట్ అయితే ముందుగా ఆయిల్ వేసుకుందాము. పైనుంచి కొంచెం వేస్తాను స్పూన్తో. మనం చిన్న మంట మీద చపాతీ కాల్చుకోవాలి, మంచిగా అవుతుంది. ఇలా కొంచెం కాల్చినాక కొంచెం చపాతీ పైన ఫస్ట్ ఆయిల్ వేస్తా. ఆయిల్ వేసి కొంచెం పిండి వేస్తా. ఇప్పుడు ఫోల్డ్ చేస్తా. ఫోల్డ్ చేసినాక చపాతీ చేస్తా. మంచిగా అవుతుంది చపాతీ, మంచిగా పొరలు పొరలాగా వస్తుందండి. చపాతీ చూసుకోవాలి పక్కన. చపాతీ రెడీ అయిపోయింది ఒకటి.
ఒకసారి ఫ్రై కూడా చూస్తా, ఎందుకంటే మనం మధ్య మధ్యలో చూసుకోవాలి మాడిపోకుండా, కర్రీ అనేది మంచిగా వస్తుంది. చూడండి ఇప్పుడైతే కారం వేస్తాండి. బీట్రూట్ ఫ్రై మంచిగా అయింది. ఇప్పుడైతే ఒకటే స్పూన్ కారం వేసుకుంటాను, ఎందుకంటే చపాతీ కదా కారం ఎక్కువ పడుతుంది ఫ్రైలో. చపాతీలోకి సప్ప ఉంటేనే బాగుంటుంది. అన్నంలోకి కొంచెం కారం ఎక్కువ ఏం కాదు. ముందు కొంచెం సాల్ట్ వేసిన కదా, కొంచెం వేస్తున్నా, ఎక్కువ పడుతుంది ఫ్రైలో సాల్ట్, మళ్ళీ ఎక్కువైతే తినడానికి రాదు. ఇప్పుడైతే కలిపేసుకుందాము. రెండు బీట్రూట్ ఫ్రై అయితే మంచిగా అవుతుందండి. ఇందులో అయితే ఎటు ఎటువంటి మసాలాలు అయితే వేయను, ఓన్లీ ధనియా పౌడర్ వేసుకుంటా అంతే. ఒక స్పూన్ ధనియా పౌడర్ అయితే వేస్తా, చాలా బాగుంటుందండి ధనియా పౌడర్. ఇంకా చపాతి చూసుకుంటూ ఫ్రై చూసుకుంటూ రెండు పనులు ఒకసారి అయిపోతున్నాయి. ఇప్పుడైతే మూత పెట్టేస్తా, ఫ్రై అనేది మంచిగా అవుతుంది. బీట్రూట్ ఫ్రై సింపుల్గానే వేసేసుకోవచ్చు అండి, కానీ ఫ్రై అవ్వడమే లేట్ అవుతుంది. కానీ కర్రీ ఫ్రై మాత్రం టేస్ట్ బాగుంటుంది. సింపుల్గా ఉంటుంది చూడడానికి, కానీ ఫ్రై ఒక్కటే కొంచెం లేట్ అవుతుంది. చపాతీ కాల్చుకుంటూ హాట్ బాక్స్లో వేసేస్తా. చపాతీ అయితే కాలింది, హాట్ బాక్స్లో అయితే వేసేస్తున్నా. వేడి వేడిగా ఉంటాయి కదా. ఇంకా ప్లేస్ చిన్నగా ఉంది కదా కిచెన్లో, అందుకే అడ్జస్ట్ చేసుకొని చేయాలి కదా ఫ్రెండ్స్. అయితే చపాతీ వేసేస్తున్నా. కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకోవాలి. చిన్న మంట మీద చపాతీలు కాల్చుకోవాలి. అన్ని చపాతీలు ఇదే విధంగా చేసేస్తానండి. కొంచెం ఆయిల్ పెట్టుకొని చపాతీ పైన కొంచెం పిండి వేసుకొని నేను ఫోల్డ్ చేస్తా. ఫోల్డ్ చేసేసి ఈ విధంగా చేసేసుకోవాలి. చపాతీ అనేది మంచిగా వస్తుంది పొరలు పొరలాగా. చూడండి చపాతీ ఎంత బాగా వంగుతుందో. చపాతీ అయితే కాలిందండి, హాట్ బాక్స్లో వేసేసిన. గ్యాస్ అనేది చిన్నగా పెట్టేసిన.
చపాతీ అయితే చిన్నగా వచ్చింది. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని చపాతీ వేసుకోవాలి. పైనుంచి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఒకసారి ఆయిల్ వేసుకుందాము. ఒకసారి ఫ్రై కలిపేస్తాము. ఫ్రై మాత్రం మంచిగా అవుతుందండి. కొద్దిసేపు అయితే ఫ్రై రెడీ అయిపోతుంది. చపాతీ మళ్ళీ వేసుకుందాము. చపాతీ అయితే ఫోల్డ్ చేస్తున్నా. ఫోల్డ్ చేసుకొని చపాతీ చేస్తున్నా. ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. గ్యాస్ అయితే ఆఫ్ చేస్తున్నా, పక్కన పెట్టేస్తా. పక్కన అయితే పెట్టేసిన కర్రీ అయితే ఇక చపాతీలు చేయడమే, పటాపట్ చేసేసేయాలి. చపాతీ అయితే కాలిందండి.
స్వప్న మేడం ఏంది కనిపిస్తలేవు అసలు.
ఇంకా చపాతీ చేయడం అయిపోయింది, ఇంకా ఫ్రై కూడా అయిపోయిందండి. బీట్రూట్ ఫ్రై కూడా రెడీ అయిపోయింది. ఇంకా వంటగదిలో అయితే చాలా వేడవుతుంది, కాసేపు బయటకు వెళ్తాను. ఇంకా చపాతీ రెడీ అయిపోయింది, ఇంకా బీట్రూట్ ఫ్రై కూడా రెడీ అయిపోయిందండి. బయట అయితే చల్లగా ఉందండి, లోపల ఇంత వేడి వేడి వేడి. బయట చల్లగా ఉంది, లోపల మస్తు వేడవుతుంది. చూడండి ఫ్రెండ్స్, బయట అయితే కూర్చున్నాం, చల్లగా ఉంది బయట అయితే, లోపల మస్తు వేడవుతుంది. ఫ్రెండ్స్ బయట అయితే చల్లగా ఉంది, ఇక్కడ కూర్చున్నాము. మీరు కూడా నైట్ భోజనం చేయండి ఫ్రెండ్స్. మాదైతే beetroot fry, carrot beetroot fry. ఇంకా మా అమ్మాయి అయితే ముందే తినేసింది, ఇంకా నేను మా అబ్బాయి అయితే తింటున్నాం. బాగుంది బీట్రూట్ ఫ్రై.
సూపర్ ఉంది ఫ్రెండ్స్, నిజంగా బీట్రూట్ ఫ్రై అయితే చాలా బాగుంది.
చపాతీలు కూడా మంచిగా వచ్చినాయి ఫ్రెండ్స్. ఇదిగోండి పొరలు పొరలు మంచిగా వచ్చినాయి చపాతీలు అయితే, మెత్తగా బాగున్నాయి. బీట్రూట్ ఫ్రై కూడా టేస్ట్ మంచిగా అయింది. ఓకేనా ఫ్రెండ్స్, వెళ్ళొస్తాం, బాయ్.
బాయ్.